షాలోమ్ బైబిల్ స్టడీకి ఆహ్వానం. దేవునికి సమస్తమును సాధ్యమే అన్న విషయాలు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఎడారి ప్రాంతంలో యేసు ప్రభు వారు 20,000 మందికి 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి విరిచి ఇచ్చినప్పుడు వారందరూ తృప్తిగా తిన్నారు. ఇంకా అనేకమైన ముక్కలు మిగిలిపోయినవి అని నేను తెలియజేశాను. ఇది మానవులకి అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యము. అంటే యేసు దేవుడు అని ఈ కార్యం వల్ల రుజువు అవుతుంది. ఇటువంటి సందర్భాన్ని బెరీత్కి వెళ్ళి ఒకసారి బెరీత్లోని నబీం అంటే ప్రవక్తల యొక్క గ్రంథంలోకి వెళ్ళి ఒక విషయాన్ని తెలియపరచాలని నేను ఆశపడుతున్నా. అది ఇజ్రాయిల్ దేశం, విగ్రహారాధనతో నిండిపోయిన దేశం. ఎందుకు విగ్రహారాధనతో నిండిపోయింది అంటే రాణి యెజెబెలు విగ్రహారాధికురాలు. అహాబు మరి ఆమెను వివాహం చేసుకోవడం వలన అక్కడ విగ్రహారాధనని ఆమె ప్రవేశపెట్టింది. ఇంకా దైవజనులందరిని కూడా చంపేస్తూ ఉంది. ఏలియాను కూడా చంపేస్తాను అని చెప్పింది కనుక ఆయన భయపడి దేశం విడిచి పారిపోయి కెరీతు వాగు దగ్గర ఉన్నాడు. అంటే దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళి ఫలానా చోట దాగి ఉండు, నేను నీకు కాకులతో ఆహారాన్ని పంపిస్తాను, ఆ ఆహారాన్ని తిని ఆ వాగులోని నీరు త్రాగుతూ ఉండు, తర్వాత నేను నిన్నేం చేయాలో నువ్వేం చేయాలో నేను నీకు తెలియజేస్తాను అని చెప్పారు. చెప్పిన తర్వాత అక్కడ కొన్ని దినాలు కాకులు వెళ్ళి ఆహారం తీసుకొస్తున్నాయి. చక్కగా నేతిలో, నేతి అంటే తేనె అంటారు, నేతిలో వేపిన మాంసం రాజుగారి యొక్క ఇంట్లో నుండి కాకులు దొంగచాటుగా ఎత్తుకొచ్చేసి ప్రవక్త గారికి పెట్టేసింది. రొట్టె మాంసం, రొట్టె మాంసం కూడా తెచ్చిపెట్టేసి వాగులో నీళ్లు తాగుతున్నాడు, కెరీతు వాగులోని నీళ్లు తాగుతున్నాడు. ఇంతలో వాగు ఎండిపోయింది. ఎండిపోవటం అనేది కూడా దేవుని యొక్క ప్లాన్. ఎండిపోయినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఏలియా ఇక్కడి నుంచి బయలుదేరి నువ్వు సారేపతుకు వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంది, ఆ విధవరాలికి ఆజ్ఞాపిస్తున్నా, నిన్ను పంపిస్తానని, నిన్ను పోషించమని నేను చెప్పాను కనుక ఆమె దగ్గరకు నువ్వు వెళ్ళు అని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినప్పుడు అతడు 40 దినాలు నడిచాడు. అక్కడ 40 దినాలు ఆహారం లేదు, నీళ్లు లేవు, ఏమి లేవు. 40 దినాలు నడిచాడు. అంటే మోషే గారు సినాయి పర్వతం మీద నడిచి 40 దినాలు ఉన్నట్లుగా ఇక్కడ ఏలియా ప్రవక్త గారు కూడా 40 దినాలు ఏమి తినకుండా త్రాగకుండా 40 దినాలు నడిచి సారేపతుకు వెళ్ళారు. సారేపతు ఎక్కడుంది? తూరు సీదోనులో ఉంది. తూరు సీదోను ప్రాంతంలో ఉంది. ఈ తూరు సీదోను ఎక్కడుంది అంటే ఆ మ్యాప్ చూస్తే మనకి ఇజ్రాయెల్ దేశానికి ఉత్తరం వైపున మనకి అది కనిపిస్తుంది. మధ్యధరా సముద్రము ఒడ్డున ఫెనికే ప్రాంతంలో మనకి ఫెనికే దాటి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ మనకి కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాడు ఆయన. వెళ్ళినప్పుడు ఒక విధవరాలని మనకెలా తెలుస్తుంది అంటే ఆమె ధరించిన వస్త్రాలను బట్టి విధవరాలు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు భర్త చచ్చిపోయిన ఆమె తెల్ల చీర కట్టుకొని గుండు గీసేసి ఉండేవాళ్ళు. మాకు ఏలూరులో అగ్రహారంలో బ్రాహ్మణులు ఉంటారు. బ్రాహ్మణ స్త్రీలకి భర్త చచ్చిపోతే గుండు గీసేసి తెల్ల చీర కడతారు. అదేవిధంగా ఇశ్రాయేలీలు కూడా ఏదో ఒక పద్ధతి ఉండి ఉండవచ్చును అని నేను అభిప్రాయపడుతున్నాను అన్నమాట. ఆ ఆచారాల గురించి, సాంప్రదాయాల గురించి తర్వాత ఎప్పుడైనా సరే కులంకషంగా మనం ధ్యానం చేద్దాం. కానీ ఇక్కడ మరి టైం తక్కువగా ఉంది కనుక నేను దాటుకుంటే వెళ్ళిపోతాను అన్నమాట. విధవరాలు అక్కడ పుల్లలు ఏరుతూ ఉంది. కట్టెలు, చిన్న చిన్న పుల్లలు చెట్టు మీద నుండి ఎండిపోయి రాలిపోయిన పుల్లలు ఏరుకుంటుంది. ఏరుకుంటున్నప్పుడు ప్రవక్త గారు వెళ్ళి, అమ్మ కొంచెం నాకు దాహం వేస్తుంది, కొంచెం నీళ్ళు ఇవ్వు నాకు అన్నాడు. నీళ్ళు ఇవ్వు అంటే మొత్తానికి ఆమె ఇల్లు దగ్గర అయి ఉంటుంది, సమీపంలోనే. అక్కడే ఆ ఇంటి ముందు కొన్ని చెట్లు ఉంటే పుల్లలు రాలిపోతే ఆ రాళ్ళు రాలిపోయిన పుల్లల్ని ఏరుకుంటుంది. రాలిపోయే పుల్లల గురించి మనకు తెలుసు, ఎందుకంటే మన గ్రౌండ్స్లో కూడా మన చుట్టుపక్కల కూడా చెట్లు ఉన్నాయి కనుక పొలాలు చెట్ల నుంచి రాలిపోయిన పుల్లల్ని ఏరుకొని పొయ్యిలో చితి పెడతా ఉంటాం కనుక మనకు బాగా తెలుసు వాటి గురించి. అన్నప్పుడు సరే మంచినీళ్ళేగా ఈయన అడిగింది అని నీళ్లు తెస్తానికి ఆమె వెళుతూ ఉండగా ఇంకో మాట అన్నాడు, అమ్మ ఎలాగో వెళ్తున్నావు కదా, వెళ్ళి నా కొరకు ఒక అప్పం ఒక అప్పము చేసి తీసుకొని రా అని చెప్పాడు. అప్పము అంటే అది రొట్టె అనుకుంటాం కానీ అది రొట్టె కాదు, అది బలంలాగా ఉబ్బుద్ది, కేక్ లాగా చాలా రుచికరమైంది, చాలా ఖరీదైంది అనమాట. అందుకే దాన్ని ఒకదాన్ని నాకు మొదటిగా చేసి తీసుకొని రమ్మన్నప్పుడు ఆమె లోపలికి ఇంట్లోకి వెళుతూ వెళుతూ ఆమె దగ్గర రెండే రెండు కేక్స్ అవుతాయి, రెండు అప్పములు అవుతాయి. ఒకటేమో తన కుమారుడికి, మరొకటేమో తనకు. వీళ్ళిద్దరూ వాటిని తినేసి ఇక చచ్చిపోవాలి. అది వారికి లాస్ట్ మీల్, చివరి ఆహారము, చివరి భత్యము, చివరి ఆహారం. ఇంకా ఇక ఆహారం లేదు, వాళ్ళ ఇంట్లో పిండి లేదు, నూనె లేదు, ఏమీ లేవు, ఇక అదే చివరి ఆహారము గనుక బాధపడతా ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉంది. రెండు రొట్టెలు అవుతాయి, ఒకటేమో నా కొడుక్కి, ఒకటేమో ప్రవక్త గారికి పెట్టాలి అనుకుంది. అనుకుంటూ అంటుంది, ఎవరో ప్రవక్త గారు 3.5 సంవత్సరాల వరకు వర్షం రాదన్నాడు కనుక 3.5 సంవత్సరాల వరకు మేము ఈ రొట్టె ముక్కలు తిని బ్రతకగలమా? బ్రతకలేము కదా, అందుచేత ఇది కూడా ప్రవక్త గారికే పెట్టేద్దాంలే అని చెప్పేసి రెండు అప్పములు చేసి ప్రవక్త గారి ముందు పెట్టింది. గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చేసి, చెంబుతో అనుకుందాం, నీళ్లు తీసుకొచ్చి అక్కడ పెట్టింది. రెండు అప్పములు కూడా తినేశాడు. మంచినీళ్ళు తాగేసి ఆమెతో అంటున్నాడు, అమ్మా ఇప్పుడు వెళ్ళి నీవు అప్పములు కాల్చుకొని తిను అంటున్నాడు ఆయన ప్రవక్త గారు. అప్పుడు ఆమె అనుకుంది మనసులో, పిండి ఎక్కడ ఉందని నేను అప్పములు వేసుకోవాలి అనుకుంటా ఇంట్లోకి వెళ్ళేసరికి ఎంత పిండి అయితే తీసి రెండు అప్పములు వేసిందో అంత పిండిని మళ్ళీ ఆ గిన్నెలో తను చూసింది. వాటిని చేసి మళ్ళా పెనం మీద వేసి కాల్చి నూనె పోసి చక్కగా వేసుకొని కొడుకు ఆమె తిన్నారు. మళ్ళీ ఎప్పుడు కావాలన్నా సరే, ఉదయం మధ్యాహ్నం సాయంత్రమే కాకుండా, అంటే 3 పూటలు కదా, 3 పూటలే కాదు 6 పూటలైనా 10 పూటలైనా ఎప్పుడు తినాలంటే అప్పుడు ఆ గిన్నెలో పిండి ఊరతా ఉందన్నమాట.
ఊరుతూ ఉంది. అలాగే ఈ బుడ్డిలో నూనె ఉబుకుతూ ఉందన్నమాట. ఈ విధంగా వస్తూ ఉంది. ఆ విధంగా 3.5 సంవత్సరాలు ఆ ముసలామె కాదు పడుచామే, ఆమె విధవరాలు అన్నాడు, పడుచామే. ఎలా పడుచుదో నేను తర్వాత చెప్తా ఏదైనా సందర్భంలో. ఆమె పడుచామే, చాలా చిన్న వయసు అనమాట. చిన్న వయసులోనే భర్తని కోల్పోయింది ఆమె. అందుచేత విధవరాలుగా ఆమె పిలువబడింది. కొడుకు ఆ విధవరాలు 3.5 సంవత్సరాలు పోషింపబడ్డారు. తర్వాత రెండో విషయం ఏంటంటే ప్రవక్త గారు కూడా 3.5 సంవత్సరాలు పోషింపబడ్డారు. ఇదే విషయాన్ని యేసు ప్రభు వారు మళ్ళీ ఒక్కనిస్తాడు, చెప్పుకుంటూ వస్తారు. ఏలియా కాలంలో సారెపతు విధవరాలకు మా ఇంటికి మాత్రమే ఆయన పంపబడ్డారు ఏలియా గారు. చాలామంది ధనవంతులు ఉన్నప్పుడు కూడా ధనవంతుల యొక్క ఇంటికి ప్రవక్త పంపబడలేదు కానీ సారెపతు విధవరాలు యొక్క ఇంటికి పంపబడ్డాడు అని ప్రభు చేత సారెపతు విధవరాలు యొక్క విశ్వాసాన్ని గురించి చెప్పటం అనేది జరిగిందన్నమాట. కనుక ఇక్కడ మనం ఏం చూస్తామంటే నమ్మాలి, విశ్వాసం ఉంచాలి, దేవుని యొక్క మాటకి వినాలి. రెండవది ప్రవక్త గారి యొక్క మాట కూడా మనం వినాలి. మూడవది దైవజనుల యొక్క మాట కూడా మనం నమ్మాలి. అయితే ఎవడు దైవజనులు? ఎవడు దైవజనుడు? దేవుని చిత్తమును జరిగించేవాడు దైవజనుడు. దేవునితో రిలేషన్ కలిగి ఉన్నవాడు దైవజనుడు. ఆ విధంగా ఉండాలి. ఎవరైతే ఉంటారో వాళ్ళు తన నోటితో ఏది పలికితే అది జరుగుద్ది. కనుక ప్రవక్త కానివ్వండి, దైవజనుడు కానివ్వండి, యథార్థమైన హృదయంతో దేవుని సేవించేవారిగా ఉంటే, అలాగే భక్తులు కూడా విశ్వాసముతో నడిస్తే, దైవజనులను ప్రవక్తలను సన్మానిస్తూ ఉంటే ఆ కుటుంబానికి ఏ లోటు కూడా రాదు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్ షాలోమ్. మళ్ళీ తిరిగి మరి యొక్క ఎపిసోడ్లో మనం కలుసుకుంటాం. షాలోమ్.